నమస్తే, welcome to Suman TV Siddipet. వృక్షో రక్షితే రక్షితః, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అంటూ ఎన్నో నినాదాలు చేస్తుంటాం. ప్రభుత్వాలు ఒకవైపు ప్రగతి వనాలు పెంచుతుంటే దానితో పాటుగా ప్రస్తుత గవర్నమెంట్ కూడా వనమహోత్సవాలు చేస్తుంటే కొందరి అధికారుల తప్పిదం వల్ల చెట్లు గొడ్డలు పెట్టుకు నేలకొరుగుతున్నాయి. ప్రస్తుతం అయితే siddipet జిల్లా అతి సమీపంలో ఉన్న సిద్దన్నపేట గ్రామంలో ఉన్నాం. అసలు చెట్లు నరకడానికి గల కారణాలు ఏంటో గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం.
ఈరోజు మన గ్రామంలోని గత 10 సంవత్సరాల నుండి గత ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు మనకు గ్రామంలో ప్రతి వీధిలోని రోడ్డుకు ఇరువైపులా చెట్లు వేయించడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో గతంలో చూసుకుంటే వర్షాలు లేవు, మన రాష్ట్రం వెనుకబడిపోయి ఉన్నది. కాబట్టి ఇప్పుడు మన గ్రామానికి మన రాష్ట్రానికి వర్షాలు ఎక్కువ పడాలని చెప్పి అప్పుడు ప్రతి గ్రామంలోని నర్సరీ ఏర్పాటు చేసిన గత ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఈ నర్సరీ ఏర్పాటు చేసి చెట్లు ఇరువైపులా పెట్టడం జరిగింది. అయితే కొంతమంది అధికారులు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వమే కానీ వాళ్ళకు తప్పిదాలు ఉన్న అధికారులు కానీ ఈ కరెంటు తీగల కింద ఉన్నదని చెప్పి చిన్న చాకుతోటి మీద 4 మండలు కొట్టేస్తే ఈరోజు చెట్లు అనేది వైపుగా పెరిగేది. గత 10 సంవత్సరాలు పెంచిన ఈ చెట్లు మొత్తం నేలమట్టం చేయడం జరిగింది. దాన్ని చిన్న పసి పాప లెక్క పెంచిన చెట్లను ఈరోజు నేలమట్టం అయితే ఉంటే మేము పెంచి చూసిన మా చెట్లకు మాకు కన్నీటి బాధం అవుతుంది. కాబట్టి ఇకనైనా ఈ ప్రభుత్వము ఈ అధికారులను తగు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే చెట్లు పచ్చగా ఉంటేనే వర్షాలు పడతాయి, వర్షాలు పడితేనే మనకు ఊర్ల చెర్లకు నీళ్ళు వస్తాయి, నీళ్ళు వచ్చినాయి అంటే పంటలు పండుతాయి, పొలాలు పండుతాయి, ప్రతి ఒక్కరికి ఉపాధి దొరుకుతుంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏమైంది, ప్రతి ఊర్లో కానీ ప్రతి ఈ ఏరియాలో కానీ ఈ చెట్లు అనేది తీగల కింద ఉన్నది అని కొట్టియడం సాకుతోటి జరుగుతుంది. కాబట్టి గత ప్రభుత్వం చేసిన మంచి పనులకు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆ ప్రభుత్వాన్ని ఎలా అయినా సరే దెబ్బతీయడానికి, ఆ మంచి మాట రాకుండా ఉండడానికి ఇలాంటి అధికారులను ముందుకు తీసుకొచ్చి ఇలాంటి పనులు చేయడం జరుగుతుంది. ఇకనైనా మేలుకోవాలి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క అధికారి. మీద 4 మండలు తీసేస్తే కరెంటు తీగలు ఆనకుంటుంటాయి, కరెంటు యథావిధిగా అందరికీ సప్లై అవుతుంది. ఈ చెట్ల వల్ల ఏమైతే వర్షాలు పడతాయి, వర్షాలు పడితే చెర్లు నిండుతాయి, చెర్లు నిండితే ప్రతి రైతు పొలం నాటేసుకుంటాడు, నాటేసుకున్న ప్రతి రైతు నుంచి ఉపాధి దొరుకుతుంది. ట్రాక్టర్ వాళ్ళకి కానీ, లేబర్ల వాళ్ళకి కానీ, హార్వెస్టర్ల కానీ ఎవరికైనా ఉపాధి దొరకడం జరుగుతుంది. కాబట్టి ఇక ముందు గ్యారంటీగా చెప్తున్న ప్రభుత్వానికైనా అధికారులైనా ఎవరైనా సరే చెట్లను ఇట్లా నరికేయద్దు, కొమ్మలు కొట్టేయడం జరిగితే మంచిది. అందరము సహకరించుకోవాలి, అందరికీ మనం సహకరించుకుందాం.
మరొక గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న.
అయితే ఇది గవర్నమెంట్ ఏం కొట్టిమని అంటలేదు, కానీ కాకపోతే ఏంటంటే ఈ అధికారులకు అవగాహన లేదు.
కనీసం ఏయి ఉండాలి, ఏయి ఉండి ఈ చెట్టు ఒక చెట్టు ఉన్నదనుకో, ఆ చెట్టు కొమ్మలు ఎంతవరకు దాకుతున్నాయి అని చూసి కొట్టేయాలి. అంతేగాని ఆ అవగాహన లేని ఏఈ కానీ లేకపోతే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇక్కడ ఉండి చేయించాలి. ఏదో ఒక కూల్లో చెప్పే వరకు వాళ్ళు మొత్తం చెట్లను కొట్టేస్తారు. అది ఎలాంటి మళ్ళీ ఇగురు రాకుండా చేస్తారు దాన్ని. దయచేసి పై అధికారులు స్పందించి, కలెక్టర్ గారు స్పందించి ఈ కరెంట్ డిపార్ట్మెంట్ మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాను నేను.
మరొక గ్రామస్తుడు ఉన్నాడు.
వృక్షో రక్షితే రక్షిత అన్నారు పెద్దలు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మనము ఈ వ్యవసాయం సాగులో భాగంగా కొంత రైతులు వారికి పొలం ద్వారా పొలము నాటు కోసం కానీ దేనికోసం కానీ కొంత చెట్లను పెంపకం తక్కువైతుంది. గవర్నమెంట్ కొంచెం గుర్తించి ఈ రోడ్డుకు ఇరువైపులా చెట్లు పెట్టించి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్నో పైసలు ఖర్చు పెట్టి ఈ చెట్లను నాటడం జరుగుతుంది. ఇది ఎవరి అవగాహన లోపం జరుగుతుందని తెలుసుకొని కనీసం చెట్లు పెట్టేటప్పుడైనా లేకపోతే కరెంటు తీసుకునేటప్పుడైనా జాగ్రత్తలు పడితే ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయని తెలియజేస్తున్నాం.
ఈ చెట్లు ఎన్ని రోజుల నుంచి పెంచిన వాడివి? నేను ఇంటికాంచి మసులు కొత్తాను. ఇప్పుడు చెట్లు ఒక చెట్టు పెరగాలంటే ఒక 100 రోజులు కావాలి, ఒక మొలక నాటాలంటే 10 రోజులు 15 రోజులు కావాలి దానికి. అటువంటి వాళ్ళు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారు? చెట్లు పెరిగితే దాన్ని కొమ్మలు తీసేయాలి అంతే. ఎంతవరకు ఎరిగినా అంత కొమ్మలు తీసేసి దాన్ని జాగ్రత్త కాపాడాలి. ఎటుగుడిగా పెట్టిన చెట్లు కొట్టయితే వీళ్ళ గురించి కఠిన చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను.
వర్షాలు లేవని మేము బాధపడుతుంటాం అంటే మరి ఏందో ఇప్పుడు ఏం స్కీములు పెట్టారో ఏం కాదునో తెలియదు. వచ్చిన ఉన్న చెట్లు అప్పుడు ఆ ఉన్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెట్లు పెట్టిపోతే వీళ్ళు వచ్చి చెడగొట్టడం జరుగుతుంది. చెట్లన్నీ సగం సగం నరుకుంటాడు పడేసిపోతారు. మన మనగడ అనేది దెబ్బతినేటట్టున్నది. మన రానాని వాతావరణాన్ని క్లైమేట్ మనం ఏది మనం సరుకులు దుకాణ సరుకులు కొనుక్కున్నట్టుగా ఈ వాతావరణం కొనుక్కోవాల్సి వస్తున్నది. పెంచిన చెట్లను నరికేయడం జరుగుతుంది. ఎందుకు నరికేస్తున్నారు అంటే వాళ్ళు మాకేం తెలియదు, పై ఆఫీసర్ని అడగంటారు. మరి ఏ ఆఫీసర్ని అడగాలి, ఏమని చేద్దాం? చెట్ల పన్న నీడకు నిలబడదాం అంటే ఈ రోడ్ల పన్న చెట్లు ఉండే వాళ్ళు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు, రహదారి నుంచి వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు వాన పడ్డా కానీ లేకపోతే ఎండ కొడుతున్నా కానీ చెట్టు నిలబడకుండా సగం సగం మొండాలు చేసుకుంటూ కొట్టేసుకుంటూ పోతురు. ఒక్క చెట్టు పెంచాలంటే ఎన్ని రోజులు జరుగుతుంది? ఆ ఒక్క చెట్టు ఖర్చు అయింది, ప్రభుత్వం ఎంత భరించింది అనేది వాళ్ళకి ఎరుకుండా నార్లు పోసినాం, నార్లు ఎండిపోతున్నాయి, నీళ్ళు లేవు, మరీ అధమైన పరిస్థితిలో ఉన్నారు రైతు బతుకులని.
కొందరి అధికారుల తప్పిదం వల్ల విద్యుత్ వైర్లకు ఆటంకం కలుగుతుందని నిర్లక్ష్యం వల్ల కూడా చెట్లు నరికేయబడ్డాయి. గ్రామస్తులు అయితే నిజంగా దీని కారణంగా చాలా బాధపడుతున్నారు, ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ అంజితో భూపతి, సుమన్ టీవీ, siddipet.